కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు నిర్వహించారు. జనసేన నాయకుడు సపోగు భాస్కర్ ఆధ్వర్యంలో పట్టణంలోని శివ సర్కిల్లో మెగా పవర్ స్టార్ అభిమానులతో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం కిమ్స్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించి పరీక్షలు చేశారు. తమ అభిమాన సినీ హీరోను స్ఫూర్తిగా తీసుకుని పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అభిమాని భాస్కర్ తెలియజేశారు.
ఎమ్మిగనూరు శివ సర్కిల్లో కిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ చేసి ఉచిత ఉచితంగా షుగర్ షుగర్ టెస్టు, అలాగే బీపీ టెస్టు, ఇలా రకరకాల టెస్టులు నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం చిరంజీవి గారి బర్త్డే పురస్కరించుకొని ప్రతి ఒక్క సేవా కార్యక్రమం ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు మేము అమలుపరుచుకొని ఆయన బాటలో నడుస్తూ ప్రతి ఒక్కరికి మా ఎంత మా ఎంత మా వంతు చే చేయూతగా ప్రతి ఒక్కరికి సాయం చేస్తున్నాము. ఈరోజు ఆ ఉద్దేశంతోనే ఇక్కడ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చిరంజీవి యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నా పేరు సప్పోగు భాస్కర్, అఖిల భారత చిరంజీవి యువత ఎమ్మిగనూరు నియోజకవర్గ అధ్యక్షుడు. ఈరోజు ఎమ్మిగనూరు శివ సర్కిల్లో.